ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ రీతిగా మీతో సమయాన్ని గడుపుట, దేవుని వాక్యం పంచుకుంటా దీవెనకరము. ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉంటే మీ స్నేహితులు, బంధుమిత్రులతో పంచుకోగలరని మనవి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వాట్సాప్ లింక్ కొరకు ఎదురు చూడకుండా మీ యూట్యూబ్లో బెల్ ఐకన్ దగ్గర వాక్యము పబ్లిష్ అవ్వగానే, యూట్యూబ్లోకి లోడ్ అవ్వగానే మీకు అందుబాటులో ఉంటుంది. కనుక దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మీకు అనుకూలంగా, దీవెనకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకులైన యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రికలో ధారావాహిక ధ్యానాల్లో 5వ అధ్యాయంలో 17, 18 వచనాల్లోని మాటల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు. Do not muzzle the ox that is treading the grain. నూర్చే ఎద్దు కళ్ళెంలో నూరుస్తూ ధాన్యాన్ని సమకూర్చేది కానీ, నూనెను తీసేది కానీ, ఒక మాటలో చెప్పాలంటే నీకు ఆహారాన్ని అందిస్తూ సిద్ధపరుస్తున్నటువంటి ఆవు కూడా ఆకలి అవుతుంది కనుక దాని మూతికి చిక్కం పెట్టొద్దు, దాని మూతి కట్టివేయొద్దు, అది కూడా తినాలి. ఈ మాటలు తిమోతికి పౌలు గారు ఎందుకు తెలియజేస్తూ ఉన్నారంటే, సంఘంతో నీవు చెప్పాలి, బాగుగా పాలన చేయు పెద్దలు, విశేషంగా వాక్యమందు ఉపదేశమును చేయవారు, ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. మీ గురించి ప్రయాసపడేటువంటి వారు, వాక్యోపదేశం చేసేవారు, మీ మేలు కోరేటువంటి వారు, మీ గురించి శ్రద్ధ కలిగినటువంటి దైవజనులను, సేవకులను నీవు గౌరవించాలి. రెండు, మూర్చెడి ఎద్దుకు మూతికి చిక్కం వేయొద్దు. నీ కొరకు సేవ చేస్తూ నీకు సహాయం చేస్తుంది కనుక వారి విషయమే నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి, వారికి సహాయం చేయాలి. ఇక్కడ ఇంకో మాట ఏమంటానంటే, పనివాడు తన జీతమునకు పాత్రుడు. మీ కొరకు పని చేస్తున్నారు, మీ కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు కనుక దైవజనుల అవసరతలక్కర్లు జ్ఞాపకం చేసుకోవాలి. అది సంఘ బాధ్యత అని తెలియజేస్తున్నారు. దేవుని సేవలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, విశ్వాసులందరూ సేవకులు కూడా దేవుని సేవ కొరకు పిలువబడ్డారు. దేవుని సేవకులు పూర్తి కాలం ఇదే పని చేయాలి అని ప్రభు పిలుస్తూ ఉన్నారు. To be into this work full time.
ప్రతిదినము, ప్రతిరోజు, పగలు రాత్రి ప్రార్థన యందు, వాక్యమందు, ఉపదేశమునందు సంఘములు ఆ సేవ పట్ల ఆసక్తి కలిగి వారి ఆత్మీయ జీవితాల గురించి, వారి ఆత్మల కొరకు ఈ పనిలో నిత్యం ఉండాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘంలోని నానావిధ పరిచర్యల కొరకు సేవకులను దేవుడు పిలుచుకొని ఉన్నాడు. విశ్వాసులను కూడా సేవ పట్ల పిలుచుకొని ఉన్నారు. కానీ వారికి ఈ లోకంలో పనులు చేసుకోవడానికి వెసులుబాటు ఇచ్చినారు ప్రభు. వారు వారి వారి రంగాల్లో, విద్యలో, ఉద్యోగాల్లో, పనులలో వారి పనులు చేసుకుంటూ క్రీస్తు కొరకు సాక్షిగా ఉండడానికి ఈ దినాన సంఘాలు నడిపించబడాలి, వాక్యం అందించబడాలి, సువార్త వినిపించబడాలి. అనేక చోట్ల సువార్తను అందించబడి అనేకులు ప్రభు వైపు తిరగాలి, అనేక ఆత్మలు రావాలి, దేవునిలో వారి జీవితాలు కట్టుకోవాలి, బాగుపడాలి అంటే సేవకులు వెళ్ళాలి. సేవకులు ముందుకు వెళ్తేనే అనేక చోట్ల సువార్త వెలుగు అందించబడుతూ ఉంది. నేటికి కూడా ఎన్నో పెద్ద సంఘాలలో ఒక్కరు కూడా పాస్టర్ కానటువంటి వారు ఉన్నారు, ఒకరు కూడా సేవకు రానటువంటి వారు ఉన్నారు, ఒకరు కూడా మిషనరీ కాలేదు, ఒకరు కూడా ఇవాంజలిస్ట్ కానీ సంఘాలు ఇంకా అనేకం ఉన్నాయి. మనం ఒకసారి ఆలోచన చేయాలి, ఎందుకు మన సంఘంలో నుంచి, మన కుటుంబాల్లో నుంచి దేవుని సేవకు వెళ్ళలేకపోతున్నారు? ప్రభు పిలవట్లేడా? లేదా పిలిచిన పిలుపుని వారు నిర్లక్ష్యం చేస్తారా? లేదా ప్రభు పిలుచుకొనడానికి, ఏర్పరచుకొనడానికి అనుకూలమైన కుటుంబాలు, సంఘాలుగా మనం లేమా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. అనేక సంఘాల్లో ఎక్కడెక్కడి నుంచో సేవకులు వచ్చి వారిని ప్రేమించి, ఆదరించి వారి సంఘాల్ని వారిని నడుపుతూ ఉన్నారు. కానీ వారిలో నుంచి ఎందుకు అనేకులు ఇంకా బయలుదేరట్లేరు? ఎందుకు ఆత్మల పట్ల, దేవుని సేవ పట్ల ఆశ కలిగి జీవించట్లేరు? నాశనముకు నడిపించబడుతున్న అనేకుల్ని ఎందుకు పిలవట్లేరు? బహుశా ఒక కారణము దైవజనులకు చెందాల్సినటువంటి గౌరవము దొరకట్లేదేమో, వారికి కావలసినటువంటి ఆలన పాలనల పోషణ విషయంలో నిర్లక్ష్యం కలిగి ఉన్నామేమో. దేవుని సేవలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. సేవకుల్ని మనం బలపరిచితే, వారి హస్తాల్ని దృఢపరిస్తే ఇంకా అనేకులు వాక్యం అందించడానికి వెళ్తారు. అనేక చోట్ల దేవుని వాక్యం వినబడుతుంది. అనేక గ్రామాల్లో సువార్తికులు, సేవకులు లేనివారు, అనేక గ్రామాల్లో ఇంకా ప్రభు ప్రేమ వినబడినటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక ఈ ఉదయకాలం సేవ పట్ల, సేవకుల ఆదరణ పట్ల, వారి అవసరాల పట్ల శ్రద్ధ కలిగి దేవుని వాక్యం అనేక చోట్ల వినబడాలి, అనేక గ్రామాల్లో దేవుని సేవ జరగాలి, అనేక పట్టణాల్లో దేవుని సేవ జరగాలి, అనేక చోట్ల సువార్తికులు ఉండాలి. ఆశతో అనేకులు దేవుని సేవకి రావడానికి మన వీలైనంతగా మనం ప్రార్థించాలి, సహకరించాలి, వారిని ప్రోత్సాహపరచాలి. అటువంటి పరిచర్యలో మనందరం పాలిభారమై ఉండాలి. పౌలు గారు తిమోతితో చెప్తా ఉన్నారు, తిమోతి, ఈ వాక్యం అందించబడాలి. పౌలు గారు తన పోషణ తానే చేసుకుంటూ కూడా ఇంకా అనేకులు దీనికి రావడానికి, ఎందుకంటే పౌలు గారికి కుటుంబం లేదు, కానీ మిగతా అపొస్తలులకు కుటుంబము, పిల్లలు ఉన్నారు. కనుక పౌలు గారు ఈ సందేశాన్ని ఇస్తున్నారు. సేవ ముందుకు సాగడానికి సేవను మన బాధ్యతగా తీసుకొని సేవకులకు సహకరించి ప్రేమతో ముందుకు నడిపేటువంటి నడిపింపు దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించండి, సేవకుల్ని, సంఘాలని ఆశీర్వదించి మేళ్లతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. God bless you.